తెలంగాణ భవన్‌లో BRS నాయకుల ప్రెస్ మీట్.
గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ ప్రజా కోర్టులో బీసీలకు చేస్తున్నటువంటి ద్రోహానికి శిక్షకు గురి కావాల్సి వస్తుందనేటువంటి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి ప్రెసిడెంట్, ఆయనకిచ్చినటువంటి హోదాకు ఆ పార్టీకి కృతజ్ఞుడిగా ఉండడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎదుటి వాళ్ళ మీద నీలాప నిందలు వేసి పబ్బం గడుకునే పబ్బం గడుపుకునేటువంటి మాటల్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ అతి విధేయత ఎవరి ప్రయోజనం కోసం మహేష్ కుమార్ గౌడ్ BRS మీద ఇటువంటి నిందలు వేస్తూ ఉన్నాడు? నిజంగా బీసీల ప్రయోజనాల పట్ల మహేష్ కుమార్ గౌడ్ గారికి అవగాహన ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే ఆయన నిలదీయాల్సింది రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డిని, రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. కారణం, రకరకాల మిషలతో బీసీలకు ద్రోహం చేస్తూ ఒక గందరగోళ పరిస్థితిని ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నది అని అంటే దానికి బాధ్యత వహించాల్సింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. BRS పార్టీ చిత్తశుద్ధిని లేదా BRS పార్టీకి కితాబు ఇవ్వాల్సినటువంటి వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారు కాదు. గతంలో నేను స్పీకర్ అయినటువంటి తొలినాళ్లలోనే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పాలన చరిత్ర యావత్తు తెలంగాణ బీసీలకు ద్రోహం చేసింది కాబట్టి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినటువంటి తొలినాళ్లలోనే రాజ్యాధికారంలో బీసీలకు అవకాశం వాటా దక్కాలి, బీసీలకు చట్టసభల్లో ప్రాతినిధ్యం దక్కాలి అనేటువంటి ఉద్దేశంతో నేను స్పీకర్గా కొనసాగినటువంటి తొలినాళ్లలోనే ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు బీసీలకు చట్టసభల్లో అమలు చేయాలనేటువంటి తీర్మానాన్ని పంపించినటువంటి రాష్ట్రం చరిత్ర BRS పార్టీ సొంతం. కేసీఆర్ గారి సమర్థ నాయకత్వానికి బీసీలను ఏ రకంగా రాజకీయాల్లో వారికి ప్రోత్సాహాన్ని ఇచ్చిండు, ఏ స్థాయిలో పెంచిండు అనడానికి మీ అందరికీ తెలిసినటువంటి అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఒకే ఒక్క శాసనసభ్యుడినైనటువంటి నేను మా సామాజిక వర్గం నుండి గతంలో శాసనసభ్యులు అయినటువంటి చరిత్ర లేనటువంటి ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో మొదటి స్పీకర్ని చేసినటువంటి గౌరవం, ఘనత BRS పార్టీది, కేసీఆర్ గారి నాయకత్వానికే చెల్లుతుంది.